వర్ధిల్లాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అదే ఎనిమిదో అధ్యాయం ఆరు వచనం నెమ్మదిగా ఒక్కొక్క మాట ధ్యానించుకుందాం నెమ్మదిగా.
నీవు పవిత్రుడవై
మనం ఎలా ఉండాలంటండి?
పవిత్రుడుగా
పవిత్రత కలిగిన వారమై ఉండాలి.
యథార్థవంతుడవైన ఎడల
రెండవదిగా యథార్థవంతుడిగా మనం ఉండాలి.
నిశ్చయముగా
ఎప్పుడైతే పవిత్రత కలిగి యథార్థత కలిగి నిశ్చయతము నిశ్చయముగా
ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
ఎవరైతే దేవుని పట్ల శ్రద్ధ కలిగి ఉంటారో, శ్రద్ధ నిలుపుతారో,
నీ నీతికి తగినట్టుగా
అట్టి వారందరూ ఎవరైనా కావచ్చు,
నీ నీతికి తగినట్టుగా
నీతికి తగునట్లుగా.
నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
ఆమేన్. అందరూ చెప్పండి ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన నీతికి తగునట్లుగా
మన నివాస స్థలములను వర్ధిల్ల చే
మన నివాసమును దేవుడు ఏం చేస్తాడటండి?
వర్ధిల్ల చేస్తాడు.
అది ఊరికి వర్ధిల్లపచేయడు ఆయన. ఎన్నున్నాయి ఇక్కడ? పవిత్రుడవై,
యథార్థత,
యథార్థవంతుడవై
యథార్థవంతుడవై,
నీ
నీతి
అమ్మా శ్రద్ధ కలిగిన వాడవై, నీ నీతికి తగినట్లుగా
నీతి కలుగును.
నీ నివాస స్థలం
నీ నివాస స్థలమును, అప్పుడు మాత్రమే పరలోకపు తండ్రి మన నివాసాలను, మన గుడారాలను ఆయన వర్ధిల్ల చేస్తాడు.
వర్ధిల్ల
ఆమేన్.
ఆయన వర్ధిల్ల చేస్తాడు. దేవుడి బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి వారులారా, దానికి ఉదాహరణ యోబు అని చెప్పొచ్చు. ఎవరండి?
యోబు.
యోబు గారు ఎక్కడ యథార్థతను విడిచిపెట్టలేదు, ఎక్కడ న్యాయమును విడిచిపెట్టలేదు, అమ్మా ఎక్కడ పవిత్రతను అమ్ముపరచుకోలేదు,
నీతిమంతుడు, నీతిని.
ఎక్కడ తన నీతిని పాడు చేసుకోలేదు. తన్ను తాను కాపాడుకున్నాడు, తన్ను తాను సంరక్షించుకున్నాడు. అప్పుడు ఎవరిది? తన్ను తాను సంరక్షించుకున్నాడు. నిందలే వచ్చినా, అవమానాలే వచ్చినా, కష్టాలే వచ్చినా, మరణమే వచ్చి తలుపు తట్టినా అందరూ ఊరు బయటికి నెట్టేసిన ఒక ఒంటరి వాడిగా, ఏకాకిగా, నిస్సహాయ నిస్పృహలో కలిగి ఉన్నప్పటికీ కూడా యోబులో ఉన్న యథార్థత ఎప్పుడు ఎక్కడ విడిచిపెట్టినట్లుగా చరిత్రలో ఎక్కడ మనము బైబిల్లో వేద గ్రంథములో మనం ఎప్పుడు చూడలేము. బాధాకరమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఈరోజు యోబులాగా ఉండాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ యోబులాగా నేను ప్రయాణం చేయాలనుకుంటున్నారు, కానీ యోబులాగా బ్రతకాలనుకుంటున్నారు, కానీ యోబులాగా తీర్మానం చేసుకోవాలని తీర్మానాలతో వస్తున్నారు, కానీ యోబులాగా తన భక్తిని కాపాడుకోవాలనుకుంటున్నారు. కానీ ఈరోజు యోబుకు వచ్చిన శ్రమను చూచి యోబు వెనక్కి వెళ్ళిపోయాడా?
వెళ్ళలేదండి.
నో టర్నింగ్ బ్యాక్, వెనక్కి తిరగలే. No turning back, go back, వెనక్కి తిరగలే, మడమ తిప్పలే, ముందుకే సాగాడు. భార్య అంటారు, ఏమయ్యా నువ్వు సేవిస్తూ ఆరాధిస్తున్న దేవుణ్ణి అంటారు.
విడిచిపెట్టాడు.
ఆయన ఏమంటారో తెలుసా? ఏమంటాడు అయినప్పుడు? మేలుకు అనుభవించడానికి అనుకూలము కానీ కీడును అనుభవించడానికి.
అర్హులం కాదా?
ఇప్పుడు చెప్తారా పిల్లలు? ఇప్పుడు చెప్తారా పిల్లలు? నీవు ఒక యోబుగా నిలబడదావు గాక.
ఆమేన్.
ఆమేన్.
యోబులో ఏముంది? యథార్థత ఉంది,
యథార్థ
నీతి ఉంది, పవిత్రత ఉంది,
నీతి ఉంది,
పవిత్రత ఉంది.
పవిత్రత ఉంది, న్యాయవంతుడై
పవిత్రత ఉంది, న్యాయం ఉంది. అమ్మా, ఎక్కడ దేవుని తన నోటి మాట చేత ఎక్కడ దేవునికి విరోధముగా,
విషయం పాపం చేయలేదు, మాట్లాడలేదు.
దేవునికి అవమానముగా ఒక్క మాటైనను ఆయన పలకలేదు. ఒక చప్పట్లు దేవుని మహిమపరుద్దాం.
హల్లెలూయా.
ఈరోజు ఆ యోబు నువ్వెందుకు కాకూడదు? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు, నేటి తరముల యోబులు లేపబడుదురుగాక,
ఆమేన్.
ఆమేన్.
యోబులు నిలబడుదురుగాక.
ఆమేన్.
దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయములో ఎనిమిదో అధ్యాయంలో ఆరు వచనములో నీ నీతికి తగినట్లుగా
నీ నివాస స్థలమును వర్ధిల్లింప
ఎవరైతే జీవిస్తారో వారిని నా పరలోకపు తండ్రి ఏం చేస్తాడో తెలుసా?
వర్ధిల్లజేయు.
వర్ధలింపజేస్తా.
వర్ధిల్ల చేస్తాడు.
ఆమేన్.
చెయ్యన్నావా?
ఆమేన్.
అక్కడికి అర్థమైందా? అమ్మనికి అర్థమైందా? ఇప్పుడు భక్తి అంటే ఏదో నీళ్ళు త్రాగినంత ఈజీ అయిపోయింది నేటి దినాల్లో భోజనం చేసినంత ఈజీ సులభమైపోయింది భక్తి. ఎంత మోయించడించిందో యోబు. ఒక మాట మీకు చెప్పమంటారా? మీరు వింటారంటే చెప్తా. అసలు మనకు వచ్చే సమస్య ముందు, సారీ, యోబుకు వచ్చిన శ్రమ శ్రమ ముందు మన శ్రమ అంత ఎక్కువైతే పెద్దదైతే కాదు. కానీ చిన్న చిన్న వాటికే చిన్న చిన్న వాటికే అభిషేకానికి దూరం అయిపోతున్నాం, ఉన్నత ఉపదేశానికి దూరం అయిపోతున్నాం, దర్శనమును కోల్పోతున్నాం, పిలుపును కోల్పోతున్నాం, పరిచర్య యొక్క నియమ నిబంధనలు కోల్పోతున్నాం, ఆత్మీయతను కోల్పోతున్నాం, సహవాసాన్ని కోల్పోతున్నాం, ఐక్యతను కోల్పోతున్నాం, ప్రేమను కోల్పోతున్నాం. దైవ జనాంగమా, ఈ రోజు నా ప్రభువు మనల్ని ప్రేమించి చెప్తున్న మాట, ఆయన వైపు మాత్రమే మనం చూడవాలి తప్ప భూమి మీద మన ఎదురు ఎదురు పడిన ఏ సమస్య కానీ ఏ వ్యక్తిని కానీ మనం ఎదిరించాలే తప్ప, వాటిని నిలబడి జయించాలే తప్ప, అపవాది తోక ముడుచుకుని వెళ్ళేటట్లుగా మనం ఉండాలి తప్ప వాడికి ఎంత మాత్రము బెదరకూడదు, జడియకూడదు, వాడికి భయపడకూడదు. ఒకవేళ నువ్వు భయపడుతున్నావు అంటే వాడు ఇంకా భయపెడతాడు, ఇంకా భయపెడతాడు, ఇంకా జడిపిస్తాడు. ఈ రోజు దేవుని బిడ్డ నా పరలోకపు తండ్రి ఆయన చెప్తున్న ఏకైక మాట ఏదైనా ఉందంటే, ఈ రోజు నువ్వు చేయగలిగింది ఏదైనా ఉందంటే, నువ్వు పవిత్రుడిగా ఉండాలని, నువ్వు యథార్థత కలిగి ఉండాలని, నువ్వు న్యాయము కలిగి ఉండాలని, నీ నీతికి తగినట్లుగా నీ గుడారము ఉండాలని ఆశపడుతున్నావా? అలా సిద్ధపడుతున్నావా? మన ప్రార్థన జీవితాలు ఏమైపోయాయి? మన ప్రార్థన బలిపీఠాలు ఏమైపోయాయి? శుక్రవారం మందిరం నేర్చుకున్నాం, శుక్రవారం నాడు వచ్చారు, శుక్రవారం రాత్రి ప్రార్థన బలిపీఠాల గురించి మాట్లాడారు, బలిపీఠాలు పడిపోయాయి. అబ్రహాము బలిపీఠాన్ని కట్టాడు కొడుకు కోసం. మరియాము పర్వతం మీదకి కొడుకును అర్పించి బలి అర్పించడానికి వెళ్ళినప్పుడు లోబడ్డాడు, విధేయుడు అయ్యాడు. చిత్తము ప్రభు అన్నాడు, సమ్మతించాడు, మోయాబుకి వెళ్ళాడు. ఆ బలిపీఠాన్ని ఆ బలిపీఠాన్ని కట్టించింది కొడుకు ద్వారాని, ఆ కట్లు పేర్పించింది కొడుకు ద్వారాని, ఆ కన్నులకి ఆ కత్తులు కట్టుతున్నప్పుడు కూడా, ఆ చేతులకు కట్లు కడుతున్నప్పుడు కూడా, ఆ కాళ్ళకి కట్లు కడుతున్నప్పుడు కూడా, ఆ కట్ల మీద పడకబెడుతున్నప్పుడు కూడా కొడుకు ఎక్కడ నోరు తెరవలేదు. దారి మధ్యలో అడిగాడు, కట్లున్న కత్తుంది, నిప్పుంది డాడీ, గొర్రె పిల్ల ఏది? తండ్రి అంటాడు యెహోవా ఈరే.
ఆయనే.
చూడండి, తండ్రి ఎంత విధేయుడో, తండ్రి కంటే తనయుడు అన్నట్లుగా కొడుకు కూడా, ఇస్సాకు కూడా యోబులాగా యోబులాగా పవిత్రుడై. Praise the Lord.
Hallelujah.
Praise the Lord. Praise the Lord. ఒక్కసారి అబ్రహాము గాక కత్తి అలా ఎత్తి బిడ్డ మీద వేయగానే మరుక్షణం అబ్రహాము మెలకువ వచ్చాను. ఎందుకంటే ఆ కట్టు మీద పడుకున్నది కొడుకే కావచ్చేమో కానీ, తన బ్లడ్డే కావచ్చేమో కానీ ఇస్సాకు కాదు, అబ్రహాము గుండె గుండె గుండెకాయ, అబ్రహాము బ్లడ్. చివరి క్షణం వరకు నా ప్రభుల వారు పవిత్రతను, యథార్థతను, నీతిని, న్యాయాన్ని చివరి క్షణం వరకు నా ప్రభువు పరీక్షిస్తాడు.
నమ్మకం.
నా ప్రభుల వారు చూస్తారు. అలా పరీక్షించి చూచిన వారు ఎవరైనా ఉన్నారంటే అబ్రహాము జీవితంలో జరిగిన హిస్టరీ ఎంత గొప్పగా ఉంటుందో తెలుసండి. అలా కత్తి అలా పట్టగానే అబ్రహామా, అబ్రహామా, ఒక స్వరము పరలోకం నుంచి వినబడుతుంది. అదిగో నీ నీలో యథార్థత కొంచెమైనను తగ్గినట్లుగా నేను చూడలేదు, విశ్వాసము తగ్గినట్లుగా నేను ఎక్కడా చూడలేదు. నీవు నా కొరకు నిలబడ్డావు కాబట్టి నీ నీతికి తగినట్లుగా ఇదిగో నీ కొడుకు బదులుగా బదులు ఉన్నటువంటి ఆ పొట్టేలును తీసుకొచ్చి బలి అర్పించడం. చెప్పలు కొడుకు అదేనండి నీతి అంటే అదేనండి, యథార్థత అంటే అదేనండి, న్యాయం అంటే అదేనండి, దేవుని యందు భక్తి కలిగి ఉండడం అంటే అదేనండి. చివరి వరకు తుది తుది శ్వాస వరకు, విత్ సెకండ్ లో ఇక లేదు, అయిపోయింది అనే ఆ క్షణం వరకు కూడా సహనమే, ఓపికే. దీనికి ఒకటే కారణం, నీతి, యథార్థత, పవిత్రత, న్యాయము. యోబు ఎలాగైతే కలిగి ఉన్నాడో అబ్రహామును కూడా చూసాము. అబ్రహాము కంటే తనయుడు అన్నట్లుగా కొడుకులో కూడా చూసాము. ఇప్పుడు ఈ కార్యాన్ని మోయాబు పర్వతం మీద జరిగిన ఇన్సిడెంట్ బట్టి అబ్రహాం వచ్చి బంధువులు పిలిచాడు, స్నేహితులు పిలిచాడు, కుటుంబాన్ని పిలిచాడు. ఇప్పుడు ఏమి విందు ఏర్పాటు చేయడంతో పాటు విందు కంటే ముందుగా బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం మీద స్తుతి ధూపం వేశాడు, స్తుతి నైవేద్యాలు అర్పించాడు. పరలోకము నుంచి పరలోకపు దేవుణ్ణి కలుసుకునేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహాముని కుటుంబాన్ని కలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ రోజు దేవుని బిడ్డలారా, ఇప్పుడు అబ్రహాము కాక ఈ రోజు కాకుండా ఉంటే అబ్రహాము మాట్లాడితే ఈ రోజు చాలా మంది నేను కూడా అబ్రహాం లాగా ఉండాలనుకుంటున్నారు కదా. ఈ రోజు ఇలాంటి మాట మీకు చెప్తున్నాను కదా, అబ్రహాముకు దేవుడు సహాయం చేసినట్లుగా, యోబుకు సహాయం చేసినట్లుగా, లేక అబ్రహాము దేవుడు వర్ధిల్లు చేసినట్లుగా, ఏమండి యోబును వర్ధిల్లింప చేసినట్లుగా, ఏమండి నిన్ను కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు.
ఆమేన్.
దేవుడు నిన్ను కూడా వర్ధిల్ల చేస్తాడు. మీరు గమనించగలరా? ఇస్సాకు గాక ఆ రోజు గాక నిజంగా బలార్పణగా ఇచ్చేసిన ఇచ్చేసిన మరుక్షణం అబ్రహాం చరిత్ర అంతటితో క్లోజ్ అయిపోద్ది అనుకున్నాం. కానీ క్లోజ్ అవడానికి దేవుని ఏర్పాటు నో. కానీ అబ్రహాంకి తెలియని విషయం, కానీ దేవుడికి ఒకటి తెలుసు. కానీ ప్రతి దాన్ని ఆ, ఏం చేశాడు? తన యథార్థతను కానీ, తన పరిశుద్ధతను కానీ, తన నీతి కానీ, తన న్యాయం కానీ ఎక్కడ తూతలు పట్టకుండా ముందుకే సాగాడు. దేవుని స్తోత్రం. ఎవరు? అబ్రహాము. ఇప్పుడు చూడండి, యోబు గురించి ఇందాక ఎనిమిదో అధ్యాయం ఆరు వచనంలో తన నీతికి తగినట్లుగా జీవించాడు కాబట్టి ఎవరు పోగొట్టుకున్న దానికంటే, యోబు గ్రంథం లాస్ట్ వచనం, లాస్ట్ అధ్యాయంలో ఆ, ఆ చివరి పుస్తకం చివరి మాటలు ఉంటాయి, పోగొట్టుకున్న దానికంటే
రెట్టింపు. నలభై రెండు పన్నెండు. రెండంతలుగా అధికముగా.
ఎన్ని వచనాలు?
పన్నెండవ వచనం.
ఎస్, చివరి అధ్యాయం పన్నెండు వచనం చదవండి.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే
మరి అధికముగా ఆశీర్వదించెను.
మరి అధికముగా ఎవరు ఆశీర్వదించారటండి?
ఆశీర్వదించెను. యోబును ఆశీర్వదించెను.
అలాగే నిజంగా ఈ రోజు నువ్వు ఆశీర్వదింపబడాలి అని అనుకుంటే, ఈ రోజు నీవు ఒక యోబులాగా, అబ్రహాములాగా నీతి, యథార్థత, న్యాయము, పవిత్రత, నీ నీతికి తగినట్లుగా నీ గుడారముగా ఉంటే నీ గుడారం, నీ హృదయం అనే గుడారం, లేక నీ లేక నీ లోకంలో కట్టుకున్న నీ గుడారములో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రభువే దిగి వస్తాడు. పరలోకమే దిగి వచ్చి ఏం చేస్తాడో తెలుసా? వర్ధన చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కాక తన ఆశీర్వాదం కాక ఇచ్చాడంటే అది ఎవరు ఆఫ్ చేసిన ఆగేది కాదు. దేవుని ఆశీర్వాదం ఉన్న కుటుంబం ఎన్నిటన్నిటికీ ఆశీర్వాదము నొందుతుందంట.
ఆశీర్వాదం
ఈ మాట చెప్పండి. దేవుని ఆశీర్వాదము పొందిన కుటుంబం అంట ఎన్నటికన్నిటికీ ఆశీర్వాదము నందుతారంట.
ఆమేన్.
అప్పుడే వచ్చి వెళ్ళిపోయే ఆశీర్వాదము కాదు ఇదే.
ఎన్నటెన్నటికి
గమనించగలరా? ఈ ఆశీర్వాదం తాత్కాలికమైన ఆశీర్వాదము కాదు ఇది. సాక్షాత్తు పరలోకం నుంచి, పరలోక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పరలోకపు తండ్రి మన కొరకు, మన క్షేమాన్ని కోరి ఇహమందును పరమందును కూడా ఏది కావాలన్నా ఆయన ఇవ్వడానికి యోగ్యుడు, అర్హుడు, పూజార్హుడు. ఆయనే మహామహిమ కలిగిన మహారాజు, మహారాజు, మహారాజు.
ఆమేన్.
నేను ఇంకొక మాట చెబుతాను, పోగొట్టుకున్న దానికంటే నూరంతలుగా యోబు పొందుకున్నాడు కదా. ఈ రోజు నీకొచ్చిన సమస్య బట్టి నీ ఆలోచన ఎలా ఉంది? నీ తీర్మానం ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ మాట తీరు ఎలా ఉంది? నీ లాంగ్వేజ్ ఎలా ఉంది? నీ నడక ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? ఈ రోజు దేవుని బిడ్డలారా, ఆ ఆ పరిస్థితిని చూసి మనము మారిపోకూడదు. ప్రభులో కట్టబడిన తర్వాత, ప్రభులోకి వచ్చిన తర్వాత ఊపిరే జయముగా, ఊపిరే శ్వాసగా తీసుకుని ఆ శిలువ జెండ కింద కాక నీవు ఉండగలిగితే, ఆ శిలువ క్రాస్ క్రిందకి నువ్వు రాగలిగితే, యేసు రక్త ప్రోక్షణ క్రిందకి రాగలిగితే, దేవదూతల ప్రొటెక్షన్ ఇవ్వడమే కాదు కానీ నీ నీతికి తగినట్లుగా దేవుడు నిన్ను, నీ బిడ్డలను, నీ సంతానమును, నీ వంశమును అంచెల వారుగా దేవుడు వర్ధన చేస్తాడు.
ఆమేన్.
నమ్మిన వారు బిడ్డలకు చేతులు అల్లాడించి సాయపడిగా దేవుని నామమును అల్లాడిస్తూ చప్పట్లు కొడుతూ బిగ్గరగా దేవుని నామమును స్తుతిద్దాం.
ఆమేన్. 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 హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆమె ఆమె
ఆమేన్.
ఆమేన్.
ఆమె ఇప్పుడు చెప్పండి, యోబులో మనం నేర్చుకున్న పాయింట్ ఏంటి?
పవిత్రత కలిగి
నీతి కలిగినటువంటి వాడు, నీతి కలిగినటువంటి, నీతి కలిగినటువంటి వాడు. చెప్పండి,
నీతి కలిగి ఉన్నాడు.
నీతి కలిగిన.
నీతి కలిగినటువంటి వాడు, నీతిమంతుడు అని వచ్చింది. నీతి కలిగిన వాడు యోబు, నీతిమంతుడు, నీతి కలిగిన వాడు. ఎనిమిదో అధ్యాయం ఆరు వచ్చిన ఆ మాట నేర్చుకుందాం. నీతి గలవాడు యోబు. అబ్రహాము ఆశీర్వాదం. దేవుడు చూచిన దేవుడు మనల్ని కూడా చూచిన గాక.
ఆమేన్.
మరొక పాయింట్ నేర్చుకుందాం. మొదటి వృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం.